యెహోవా నీవు చేసిన దానికి ప్రతిఫలమిచ్చును. రూతు రెండవ అధ్యాయము పన్నెండవ వచనము. వాని వాని క్రియల చొప్పున ఇచ్చుటకు బహుమానము నా యొద్ద కలదు అని దేవుడు అంటున్నాడు. దేనినైతే విత్తెదమో దానిని కోసెదము. మంచి పనులు చేస్తే మంచి ఫలము, చెడు పనులు చేస్తే దేవుని శిక్షకు గురి అవుతాము. దేవునికి లోబడాలి, ఆయన సన్నిధిలో వర్ధిల్లాలి, భయముతో భక్తితో దేవుని సేవించాలి, ఆయనకు మహిమను కలిగించాలి, బీదవారికి దాన ధర్మాలు చేయాలి, సాటి మానవునికి చేయూతనివ్వాలి, నశించుచున్న వారిని అగ్నిలో నుండి లాగినట్టు వారిని రక్షించాలి. దేవుడు నీకు బహుమానము దయచేయును. దేవుడు నిన్ను నీతిమంతునిగా నీతిమంతురాలుగా తీర్చి నిన్ను దీవించునుగాక. ఆమేన్.